Christ యేసు ఘనమైన నామంలో వీక్షకులందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఉపవాస దినాలలో మూడవ దినం కొన్ని మాటలు మనము ధ్యానించుకోబోతున్నాం. ఈ మూడవ దినము bible గ్రంథంలో మనం చూస్తే సార్వభౌమత్వం గురించిన మాటలు మనం ధ్యానించుకోబోతున్నాం. సార్వభౌముడు ఎవరు అంటే, సార్వభౌమ అధికారం కలిగిన వాడు మన మీద ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఆయన సావరిన్, మన మీద ఆధిపత్యాన్ని కలిగి ఉన్నారు. ఎందుకు అంటే ఆయన మన దేవుడై ఉన్నాడు. ఇంకా ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన తన స్వరక్తాన్ని ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ఆయన మన నిమిత్తం ప్రాణాన్ని పెట్టి, ప్రాణాన్ని పణంగా పెట్టి మరలా తిరిగి సజీవుడిగా మూడో దినాన్ని లేచి మనకు పునరుద్ధాన జీవాన్ని అనుగ్రహించిన దేవుడు. ఆయన సార్వభౌముడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క సార్వభౌమత్వము మన జీవితాలలో ఉందా లేదా? చాలా సందర్భాలలో bible గ్రంథంలో పాత నిబంధనలో చూస్తే యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 5-6 వచనాలు ఆ అధ్యాయం అంతా కూడా చూస్తే దేవుని యొక్క రాజ్య పాలన గురించి రాయబడతా ఉంది. దేవుని యొక్క సార్వభౌమాధికారం క్రింద లేకుండా తన ప్రజలు విడిచి దూరం వెళ్ళినట్లు రాయబడతా ఉంది. ఈ రోజున రాజు, ఆ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు యేసుక్రీస్తు ప్రభు మన జీవితాలలో ఆయన ఏ పని చెప్తే ఆ పని మనం చేయాల్సిందే. ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికే మనము రక్షించబడ్డాం. విశ్వాస జీవితంలోనికి అడుగు పెట్టడానికి గల కారణం ఏంటి? ప్రభు యొక్క ఉద్దేశం మన జీవితాల్లో ఏమైంది అంటే నీ చిత్తము నా చిత్తము మన ఇష్టాలు నెరవేర్చడానికి కాదు. మనం ఆ సార్వభౌముడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు యొక్క అధికారం క్రింద ఉన్నాము. ప్రభు యొక్క చిత్తాన్ని మాత్రమే నెరవేర్చాల్సి ఉంది. bible గ్రంథంలో చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయము 11 నుంచి 27 వచనాలు చూస్తే ఒక రాజకుమారుడు ఉన్నాడు. ఆయన రాజ్యమును విడిచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ 10 మందికి 10 మీనాలు ఇచ్చినట్లు రాయబడతా ఉంది. 10 మందికి 10 మీనాలు. అక్కడ రాయబడినటువంటి మాటలు మనం చూస్తే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మీనా ఇచ్చారు. ఇచ్చి ఈ దూర ప్రయాణానికి వెళ్ళిపోయారు ఈ రాజకుమారు. వెళ్ళి తర్వాత చాలా దినాల తర్వాత ఆయన వచ్చినప్పుడు ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క మీనా ఇచ్చారు. 10 మీనాలు ఇచ్చారు. మొదటి వాడిని అడిగారు పిలిచి ఆ రాజకుమార్, ఏం చేశావు? నీకు ఒక మీనా ఇచ్చా, మీనాన్ని ఏం చేసావు అంటే, అయా ఈ మీనాన్ని నేను 10 మీనాలుగా అభివృద్ధి చేశాను అంటాను. దీన్ని 10 మీనాలుగా మార్చాను.
కష్టపడి పనిచేశాను, బలా మంచి దాసుడా అని ప్రశంసించారు. తర్వాత రెండో వాడిని అడిగితే, అయ్యా నీవిచ్చిన మీనాను 5 మీనాలుగా చేశానంటాడు. 5 మీనాలుగా చేశాను. ఇంకొకరిని పిలిచి అడిగినప్పుడు, నువ్వేం చేసావు అబ్బాయి, నీ మీనాతో నువ్వేం చేసావంటే, నీవు కఠినుడు అని నాకు తెలుసు, విత్తన దాన్ని కోసేటటువంటి వాడివి, విత్తని పంటను కోసేటటువంటి వ్యక్తివి నువ్వు, కాబట్టి నీవు కఠినుడువు, నీది కాంది కూడా నీవు లాక్కునేవాడివి, కఠినస్తుడుగా ఉన్నటువంటి వాడివి, కాబట్టి నీ మీనాను నేను భద్రముగా రుమాలులో చుట్టి రుమాలులో కట్టి భద్రము చేశాను, ఇదిగో నీ మీనా అని ఆ ఒక్క మీనా తిరిగి ఇచ్చినప్పుడు చెడ్డదాసుడా అని ఆ రాజకుమారుడు అంటున్నాడు. చెడ్డదాసుడా, నీవు ఈ మీనాని వ్యర్థంగా ఆ గుడ్డలో కట్టి రుమాల్లో కట్టి ఉంచకపోతే సహకారుల యొద్ద లేదా బ్యాంకులో పెడితే కనీసం వడ్డీ అన్న వచ్చేది కదరా అని అక్కడ రాజకుమారుడు అన్నట్లు యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఉపమానములో తెలియజెప్తా ఉన్నారు. ఈ రోజున మన జీవితాలలో కూడా ప్రభువు ఆయన తన స్వరక్తాన్ని ఇచ్చి మనల్ని కొన్నటువంటి ఈ జీవితం, ఈ విశ్వాస జీవితంలో నీవు ప్రభు కొరకు నమ్మకమైనటువంటి సాక్షి బిడ్డగా జీవిస్తున్నావా లేదా? నీకు ప్రభు ఇచ్చిన తలాంతులు ప్రభు కొరకు వాడుతున్నావా లేదా? ప్రభుని గురించి నీవు ప్రచురిస్తున్నావా లేదా? ప్రభు మరలా రాబోతున్నాడు, ఆయన తిరిగి రాబోతున్నాడు. రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా ఆయన మనల్ని కొనిపోవటానికి యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో అతి త్వరలోనే రాబోతున్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? లెక్క అప్పచెప్పటానికి సిద్ధంగా ఉన్నావా? ఈ రోజున ప్రభు నీకు ఇచ్చినటువంటి ఈ ఆత్మీయ జీవితాన్ని ప్రభుకు మహిమకరంగా జీవిస్తున్నావా లేదా? ప్రభు యొక్క సార్వభౌమాధికారం క్రింద నీవు ఉన్నట్లయితే ప్రభు నీ మార్గాన్ని సరళం చేస్తాడని bible సెలవిస్తూ ఉంది. bible గ్రంథంలో చూస్తే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక ప్రభు యొక్క అధికారానికి లోబడినప్పుడు ఆయన మార్గాన్ని సరళం చేస్తాడని సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5-6 వచనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున సార్వభౌమ అధికారి అయినటువంటి ఆ సార్వభౌమత్వాన్ని కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభుకు మనం లోబడుతూ ఆయన వాక్యాన్ని నెరవేరుస్తూ ముందుకు సాగిపోదాం. ప్రభు ఆయన రెండవ రాకడలో మనకిచ్చేటటువంటి బహుమానాన్ని పొందుకోవటానికి సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయనుగాక. ఆమెన్.